హలో అండి, ganesh chaturthi రోజు మా ముందు క్వార్టర్లో ఉన్న ఆవిడైతే మమ్మల్ని పూజకు పిలిచింది. సో నేనైతే వెళ్ళాను. వాళ్ళైతే మహారాష్ట్ర వాళ్ళు, వాళ్ళ సైడ్ మోదకులు అయితే చాలా స్పెషల్గా చేస్తారు. ఎలా చేసిందో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్ని మంచిగా కట్ చేసి పెట్టుకుంది. ఆ తర్వాత పిండి అయితే చపాతీ పిండిలాగా కలిపి పక్కన పెట్టుకుంది. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, నెయ్యిలో అయితే మొత్తం వేపించి అందులో ఇంకా బెల్లం అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కలిపి మొత్తం నెయ్యిలోనే ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లార్చుకుంది. ఆ తర్వాత అందులో ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసింది. వీటిని ఉడికించడం కోసం ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో వాటర్ వేసి కాసేపు మరిగించింది. ఆ తర్వాత ఇలాంటి చిల్లులున్న జల్లెడ తీసుకొని దానికంతా ఆయిల్ పట్టించి మోదకులు అయితే అందులో పెట్టించి ఉడికించింది. మోదకుల కోసం యాక్చువల్గా బియ్యపిండి వాడతారంట, కానీ ఇక్కడ బియ్యపిండి దొరకకపోవడంతో తనైతే ఇంకా గోధుమ పిండితో అయితే ట్రై చేసింది. ఇలా మోదకులు అయితే ఇలా చిన్న చపాతీ చేసుకొని దాంట్లో మిశ్రమాన్ని అలా పెట్టేసుకొని ఇలా అయితే చుట్టుకోవాలి. ఇలా మిగిలిన వాటి అన్నింటిని కూడా అలాగే చుట్టేసి వాటిని ఇలా అయితే ఆవిరికైతే ఉడికించింది. జస్ట్ 15 మినిట్స్ 20 మినిట్స్ అయితే ఉడికిపోయాయి, అంతే టైం పట్టింది. నెక్స్ట్ ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ అయితే మేమైతే పూజ బాగా చేసుకున్నాము. ఆ తర్వాత మోదకులు అయితే తిన్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.